Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. 2024వ సంవత్సరం జనవరి మాసం ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండిపోతుంది, ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి, వాటి సంచారం వల్ల ఏ రాశుల వారికి లబ్ధి చేకూరిపోతుంది అంశాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ 2024 సంవత్సరం ఈ జనవరి మాసం ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుందో తెలియజేసే ముందు అసలు గ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయో తెలియజేస్తారా?
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. జనవరి నెల నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో ఎక్కడున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రవి మకర రాశిలో ఉంటారు. అలాగే కుజుడు వచ్చి మనకి ధనుసు రాశిలో ఉంటారు. రాహు యథావిధిగా మనకి మీన రాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చి మనకి మేషరాశిలో ఉన్నారు. శని స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే బుధుడు మనకి ధనుసు రాశిలో ఉన్నారు. కేతు మనకి కన్యా రాశిలో ఉన్నారు. ఇంకా శుక్రుడు వచ్చేసి మనకి వృశ్చిక రాశిలో ఉన్నారు.
గురుగారు, ఈ 2024 సంవత్సరం జనవరి మాసం మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది? గత సంవత్సరం 2023 నుంచి శని ప్రారంభమైంది మీన రాశి వారికి, మరి ఎలా ఉంటుంది, ఎటువంటి పరిహారాలను చేసుకోవాల్సి ఉంటుంది?
తప్పకుండా అండి. మీనరాశి అనగానే మనకి పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు. ఈ రాశి వారికి ఏలినాటి శని జనవరి 2023 నుంచి స్టార్ట్ అయింది. సో ఇప్పుడే ప్రారంభమైంది కాబట్టి ఈ సంవత్సరం అంత ఉధృతి ఏమి ఉండదు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ద్వితీయ స్థానంలో గురువు ఉన్నాడు. మనం ఇందాక కూడా చెప్పుకున్న ద్వితీయ స్థానం అంటే కుటుంబ స్థానం, నేత్రస్థానం, వాక్స్థానం, ధనస్థానం. ధనానికి అంత ఇబ్బంది ఉండదు. కుటుంబంలో ఏం కలహాలు ఉండవు. కుటుంబంతో చాలా బాగుంటారు. వాక్కు కూడా బాగానే ఉంటుంది. సాధారణంగా వాక్ బాగానే ఉంటుంది మీన రాశి వారు, ఎందుకంటే వాళ్ళు చాలా సాఫ్ట్, నిదానం, రిజర్వ్డ్, కోపం ఉండదు, అర్థం చేసుకునే మనస్తత్వం. రాస్యాధిపతి గురువు అయ్యాడు. దైవబలం, దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఆ రాస్యాధిపతి రెండు రాశులకే అధిపతి గురువు అండి. ఒకటి ధనస్సు, ఒకటి మీనం. కాబట్టి మన రాస్యాధిపతి గురువు అయ్యాడు కాబట్టి దైవం కంట్రోల్ చేస్తూ ఉంటుంది ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ రెండు రాశులకే, మిగతా వాటికి పర్వాలేదు. కాబట్టి వీరు ఎవరి జోలికి వెళ్ళరు కాబట్టి ఉన్నంతలో ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ ఎవరైనా ఏదైనా అంటే మటుకు చాలా బాధపడతారు, మాట అసలు పడరు. కానీ పడినా కూడా లోపల లోపలే బాధపడతారు కాబట్టి బయట వాళ్ళకి అంత ఇంపాక్ట్ ఏ ఉండదు, వీళ్ళు ఏమన్నారు కాబట్టి. కాబట్టి మీన రాశి వారికి ప్రస్తుతం గురుబలం ఉంది కాబట్టి ఏ ఇబ్బందులు లేవు, ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఏలినాటి శని స్టార్ట్ అయినా 12వ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి రెండు మైనస్ పాయింట్స్. 12వ స్థానంలో శని ఉంటే ఒకటి నిద్ర తక్కువ పడుతుంది, ఒకటి డబ్బులు ఎవరికైనా ఇస్తే తిరిగి రావు. కాబట్టి ఈ సమయంలో మనకి ఈ ఏప్రిల్ 2025 వరకు డబ్బులు మటుకు ఎవరికి ఇవ్వకండి, ఇస్తే మటుకు తిరిగి రావు. రావచ్చు కానీ 2025 ఏప్రిల్ తర్వాత రావడం, బాగా దెబ్బలాట పెట్టుకుంటే రావడం, ఏదో పెద్ద ఘర్షణ జరిగితే కానీ రావు. కాబట్టి డబ్బులు మటుకు ఎవరికి ఇవ్వకండి.
గురుగారు, మరి సంతానపరంగా వారికి ఏ రకంగా ఉండబోతుంది? గురుబలం బాగానే ఉందని చెప్పారు కదా మరి.
సంతానపరంగా సంతాన కారకుడే గురువు ఎవరికైనా సరే.
అలాంటిది ముఖ్యంగా సంతానం కలగాలంటే దైవబలం, దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. అలాగే మనకి గోచారీత్యా గురుబలం చాలా బాగుండాలి. సో గోచారీత్యా గురుబలం ద్వితీయ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మనకి సంతానం కలిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇంకెక్కువ లేట్ చేయకూడదండి. ఎందుకంటే ఏప్రిల్ లోపల కన్సీవ్ అవుతే గ్యారంటీగా సంతానం కలగచ్చు. ఏప్రిల్ తర్వాత మళ్ళీ తృతీయ స్థానంలో గురువు వెళ్ళిపోతాడు, అప్పుడు దైవబలం తక్కువగా ఉంటుంది. అప్పుడు మనం మళ్ళీ ఇండివిజువల్గా జాతకంలో బలం ఉంటే కానీ జరగదు. అంటే ఒక్క సంతానం విషయంలో మటుకు భార్యాభర్తలు ఇద్దరు జాతకం చూడాలండి. సో అందులో ఎవరికైనా గురుబలం ఉంటే చాలు. ఇంకా మిగతా అన్నీ కూడా చదువు, ఉద్యోగం, ఆరోగ్యం, ఆయుష్, గృహం, వివాహం ఏవి చూసినా కూడా ఇండివిజువల్గా చూడాలి జాతకం. ఒక సంతానం విషయం మటుకు ఇద్దరు చూడాలి కాబట్టి ఇద్దరులో ఎవరికి గురుబలం ఉన్నా కూడా పర్వాలేదు, నెక్స్ట్ ఏడాదికైనా వాళ్ళకి కలగచ్చు. కానీ ప్రస్తుతం మీన రాశి వారికి మటుకు గురువు మెయిన్గా మనకి గురుబలం అనేది మటుకు ఏప్రిల్ దాకే ఉంది కాబట్టి ఈ లోపల కన్సీవ్ అవుతే మటుకు వాళ్ళకి తప్పకుండా బాగుంటుందని చెప్పుకోవాలి. కాబట్టి దైవబలం బాగుంది కాబట్టి అన్ని పనులు ఖచ్చితంగా జరుగుతాయండి.
మరి ఉద్యోగస్తుల మాట ఏమిటి?
ఉద్యోగస్తులకు ప్రస్తుతం ఏంటంటే ఏలినాటి శని స్టార్ట్ అయింది కాబట్టి ఉద్యోగ మార్పు కానీ, స్థానచలనం కానీ, అలాగే ఇల్లు మార్పు కానీ, అంటే వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, అంటే వేరే ఊళ్ళో జాబ్ వెతుకుని వెళ్ళడం కానీ, ఇవన్నీ కూడా జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు వెళ్తే కూడా చాలా మంచిది, వెళ్ళకపోయినా నష్టం లేదు. ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఏలినాటి శని అంత ఇంపాక్ట్ ఏమి ఉండదండి.
అంటే ఈ సంవత్సరం అంతా పర్వాలేదని అంటారు వాళ్ళకి.
ఈ సంవత్సరం ఏం పర్లేదు. 2025 ఏప్రిల్ వచ్చిన రోజున మీన రాశిలోకి శని ప్రవేశిస్తాడు కాబట్టి అప్పటి నుంచి ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఆ 5 years ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మీనంలో 2.5 కొంచెం ఇంపాక్ట్ ఉంటుంది. మేషంలో వచ్చినప్పుడు మేషంలో శని నీచలో ఉంటాడు కాబట్టి అప్పుడు ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది వాడు. కాబట్టి ఈ 2.5 years ప్రశాంతంగా ఉండొచ్చు మీన రాశి వారు.
అయితే మరి గురుబలం, గురువు రెండో స్థానంలో ఉన్నారని చెప్తున్నారు కాబట్టి గృహయోగం కోసం ప్రయత్నాలు అనేది చేసుకునే అవకాశం ఉంటుంది.
గృహయోగం విషయంలో కూడా 50-50 అండి. ఎందుకంటే చతుర్థంలో కానీ భాగ్యంలో కానీ ఉన్నప్పుడే అవుతుంది. సో కాబట్టి గృహయోగం విషయం మటుకు కొంచెం మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. బాగా కష్టపడితే ఏమైనా కొనొచ్చు, అంతేగాని ఏదో మామూలుగా అంటే వాళ్ళు కూడా ఇప్పుడు మీన రాశి వాళ్ళు ఏమి అనుకోరు, ఖచ్చితంగా స్థలం కొనాలి, లేకపోతే ఇల్లు కొనాలి, పొలం కొనాలని ఏమి అనుకోరు. అయితే చూద్దాం అన్నట్టుగానే ఉన్నారు. సో అందు గురించి అంత కనిపించట్లేదు, కానీ మిశ్రమంగా ఉంది. గట్టిగా ప్రయత్నిస్తే ఏదైనా సరే మానవ ప్రయత్నం 100% ఉన్న రోజున ఏది ఏది ఆపలేదు. మానవ ప్రయత్నమే 100% ఉండదు ఎవరికి, 50 60 40 70 అలా ఉంటుంది. 100 ఉన్న రోజు ఖచ్చితంగా ఏ గ్రహాలు చెప్పకలే ఆటోమేటిక్గా అయిపోతాయి.
మరి ఎటువంటి పరిహారాలను పాటించుకోవాల్సి ఉంటుంది వీళ్ళు?
ప్రస్తుతం మీన రాశి వారికి శని ఒక్కటే వ్యయ స్థానంలో ఉన్నాడు కాబట్టి శనికి సంబంధించిన సేమ్ మళ్ళీ ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించడం, వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించడం, అలాగే వీలైతే ఒక శనివారం రోజున రక్తదానం చేయడం, వెంకటేశ్వర స్వామికి అయితే బుధవారం శనివారం వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, అలాగే ఆంజనేయ స్వామికి అయితే కనుక మంగళవారం శనివారం వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, సింధూర పూజ చేయించడం, అలాగే తమలపాకుల పూజ, అలాగే స్వామికి వడమాల సమర్పిస్తే కనుక ఎలాంటి దోషాలన్నా కూడా అన్ని తొలగిపోయి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
గురుగారు, మీనరాశి వారికి ఈ జనవరి మాసం అంతా ఎలా ఉండబోతుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, సంతానం, వివాహం, విదేశీయానం, ఆరోగ్యం, ఐశ్వర్యం, వ్యాపారం వీటన్నిటి కొరకు గురువుగారికి అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి గురువుగారి అపాయింట్మెంట్ పొందొచ్చు.